ప్రజెంట్ విశ్వంభర సినిమా షూటింగ్లో బిజీగా ఉన్న మెగాస్టార్ చిరంజీవి ఆ తర్వాత చేయబోయే సినిమాల విషయంలో స్పీడ్ పెంచారు. ఆల్రెడీ ఒక సినిమాని అఫీషియల్గా కన్ఫర్మ్ చేసిన మెగాస్టార్ మరికొంతమంది దర్శకుల్ని కూడా వెయిటింగ్ లిస్ట్లో పెట్టేశారు. ప్రజెంట్ చిరు కోసం వెయిట్ చేస్తున్న డైరెక్టర్స్ లిస్ట్ ఇండస్ట్రీ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది.
విశ్వంభర షూటింగ్ ఫైనల్ స్టేజ్ కొచ్చేయటంతో చిరు నెక్స్ట్ మూవీకి సంబంధించిన డిస్కషన్ మొదలైంది. ఈ సస్పెన్స్ కు ఫుల్ స్టాప్ పెడుతూ దసరా ఫేమ్ శ్రీకాంత్ ఓదెల డైరెక్షన్ లో ఓ సినిమాను అనౌన్స్ చేశారు మెగాస్టార్. మెగాస్టార్ కెరియర్ లో ఇంతవరకు చేయని ఓ డిఫరెంట్ రోల్లో చిరును ప్రజెంట్ చేయబోతున్నామంటూ ఊరిస్తున్నారు దర్శకుడు శ్రీకాంత్. చిరు కోసం మంచి కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్న మెసేజ్ ఓరియంటెడ్ కథను సిద్ధం చేసినట్టుగా చెప్పారు రచయిత బీవీఎస్ రవి. ఇప్పటికే కథ విన్న చిరు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేశారన్నారు. ఠాగూర్ తర్వాత మరోసారి ఆ రేంజ్ కథ కావటంతో దర్శకుడిగా ఎవరిని తీసుకోవాలన్న విషయంలో చిరు ఇంకా నిర్ణయం తీసుకోలేదన్న టాక్ వినిపిస్తోంది. తాజాగా ఈ లిస్టులో మరో దర్శకుడి పేరు కూడా వినిపిస్తోంది. యానిమల్ సినిమాతో నేషనల్ సెన్సేషన్ గా మారిన సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో నటించేందుకు చిరు ఓకే చెప్పారన్నది ఫిల్మ్ నగర్లో నయా అప్డేట్. ప్రజెంట్ ప్రభాస్ మూవీ పనుల్లో ఉన్న సందీప్ నెక్స్ట్ మెగాస్టార్ తో మూవీ ప్లాన్ చేస్తున్నారు. చిరు నెక్స్ట్ సినిమాల దర్శకులంతా వీరాభిమానులే కావడంతో మరింత హైప్ క్రియేట్ చేస్తుందంటున్నారు ఫ్యాన్స్.